ఇదిగోండి, నేను ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్కి వెళ్ళినా మాత్రం శ్రీశైలం వచ్చింది కదా స్వరూపరాగాని మా తోటికోళ్ళు. సో వాళ్ళ మనమడిది బారసాలు అయితే వెళ్ళిన అనమాట. పెద్దమ్మ ఎత్తుకో అని చెప్పేసి అంటే ఎత్తుకున్నాను. సో వాళ్ళ కొడుకు బ్యాంక్లో జాబ్ చేస్తాడు, మా అనురాధ వాళ్ళ ఆయన ఆ పక్కకు, మా ఆడబిడ్డ నేను, స్వరూప వాళ్ళ కోడలిని వాళ్ళ కొడుకు అనమాట. పెద్ద అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తాడు. ఆ మూడు నెలల సందులో బర్త్డే చేస్తూ ఉంటే దిగు పెద్దమ్మ నాతో అంటే అది ఎత్తుకొని దిగిన అనమాట. సో పొద్దున్న నుంచి నేనేం చేసినా చూడండి, పొద్దుటే దీపారాధన అయిపోయింది. ఇంకా కరెంటు పోయిందనమాట, అందుకోసం ఇట్లా వస్తుంది. శనివారం కదా, చక్కగా దీపారాధన అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి పొద్దు పొద్దునే చేస్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా మధ్యాహ్నం పెట్టిందనమాట ఫంక్షన్. అందుకోసం ఇవాళ మనకి వ్లాగ్ అన్నది ఇది తీస్తున్నాను. ఇదిగోండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ప్రొద్దుట అయితే టిఫిన్ పూరి చేసినాను, అందులోకి పప్పు చేసిన. సో పక్కకి రైస్ పెట్టుకున్నా, సాంబార్ చేద్దామని చెప్పేసి. ఇంకా కరెంటు పోయింది, అది ఇన్వర్టర్తో నడుస్తుంది, అదే వెలుతురుతోని. ఇంకా మొబైల్ ఆన్ చేసుకొని దీపారాధన చేసిన అనమాట. ప్రొద్దు పొద్దుటే పోయింది ఇవాళ. ఇంకా సాంబార్ కోసం అన్నీ కొంచెం దోసకాయ, ఉల్లిపాయను ఉల్లిపాయ వేస్తలేను కదా, ఇంకా తాలింపు పెట్టేసినాను. ఇంకా మొత్తం డీటెయిల్గా పెట్టడం ఎందుకో, సాంబార్ ఎన్నోసార్లు పెట్టినాం కదా అని చెప్పేసి పెట్టలేదు. సో ఓన్లీ తాలింపు పెట్టినా అనమాట. దోసకాయ, టమాటా, ఎండుమిర్చి, కొత్తిమీర అవి వేసి తాలింపు గింజలు వేసేసి, ఇంకా ఈ యాపిల్ ఏమో దేవుడి దగ్గర ఇవాళ పెట్టింది మధ్యాహ్నం తినడానికి. ఇదేమో నిన్న దానిమ్మ, రెండు బయట పెడతాను అనమాట. దేవుడి దగ్గర పెట్టినాక తింటాం అనమాట ఎవరు ఒకరు. ఇంకా మా ఊరి అమ్మ అయితే చలికి పాపం ఇట్లా వణికిపోతుంది. దానికి మా టీటి బాబు చిన్నప్పుడు బెడ్షీట్ కప్పుతున్నాం అనమాట. మా డాలికేమో దూదిని గింజ తీయవే అని చెప్పేసి పెట్టినాను. కొంచెం కొంచెం ఒలిసింది, చాలాసేపు అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఒరిగిందనమాట. ఇంకా ఇగో చూడండి, మొత్తం ఆ కుంకుమలు అవి చెయ్యి ఉంటుంది కదా దేవుడి దగ్గర, అట్లాగే పెట్టిన దూది కవరు. ఇంకా చెయ్యి దూరుస్తూ ఉంటుంది. ఇక ఆమెమో కొరియన్ డ్రామా చూసుకుంటా పడుకుంది కాసేపు. నేను తీస్తా తీ మమ్మీ అంటే సరే అని చెప్పేసిన. ఇంకా పసుపు వేసినాను. కొంచెమే చేస్తున్న సాంబార్ ఎక్కువ వద్దని చెప్పేసి చిన్న గ్లాస్ అనమాట. దోసకాయ అండి, ఆ దోసకాయ వేసిన, దొండకాయ ముక్కలు, ఇంకా ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసినాను. ఇంకా వెల్లుల్లి ఉల్లి ఏమి వాడట్లేదు. మేము తిరుపతి వెళ్ళి వచ్చే వరకు ఏం వాడద్దు ఉల్లి వెల్లుల్లి అని చెప్పేసి అట్లా అనుకున్నాం. అందుకోసమని ఏమి వాడట్లేదు, అన్ని బంద్ అనమాట నీసు లాంటి. ఇంకా ఈ సొరకాయ ఏమో జన్నారం మొన్న మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాను కదా, ఇంకా వాళ్ళ ఇంట్లో అది ఇది సొరకాయ ఆ రోజు నుంచి అట్లాగే ఉంది. సాంబార్లో వేద్దాం అనుకున్నా కానీ దోసకాయ వేసేసాను. అది ఇక సర్వపిండికి అవుతుంది. ఇక బట్టలు చూడండి బయట అన్నీ ఉన్నాయి తొట్ట నిండా మడత పెట్టేవి, ఉతికినవి అవి. సో ఈ తీగల మీద మాత్రం పొద్దుట కొన్ని మంచి మంచి అన్నీ నేను మామూలుగా ఎండ ఉంది కదా అని చెప్పేసి ఉతికేసుకున్నాను. ఎందుకని ఇంకా ఒకే రౌండ్కి అయ్యేటట్టు చేసిన అనమాట. ఇంకా స్టవ్ ఇక్కడ ఏమీ వాడట్లేదు. ఇంకా కోత వస్తుంది కదా, కోతలు వస్తున్నాయని చెప్పేసి పొద్దుపూట ఇట్లా మూసేసి పెట్టినాను చెక్కలేసి. ఇంకా డస్ట్ చూడండి ఎంత పారిందో, క్లీన్ చేయాలి కొంచెం. ఎప్పుడైనా ఒకసారి అట్లా పెడుతున్నాను. ఇంకా మన పప్పు రుబ్బుదామని చెప్పేసి పెట్టినాను, కరెంట్ లేదు. అప్పటి వరకు వస్తేనేమో పప్పు మిక్సీ పట్టడం అవుతుంది, లేకపోతే చేతితో రుబ్బడమే. అదేమో మా ఓరి అమ్మది మూతికి తీసుకొచ్చినాం అనమాట, అంత పెద్దగా ఉంది దాన్ని. సో జార్ తీసుకొని పక్కకైతే పెడదాం. పప్పు అయితే ఉడికింది, కరెంట్ వస్తేనా పర్వాలేదు, లేకపోతే పప్పు గుత్తితో రుబ్బడం. అన్నం అయిపోయింది, వాష్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ రైస్ కుక్కర్లో పెట్టినాను, పెట్టేసి ఇంకా కరెంట్ లేదు కదా అని చెప్పేసి మళ్ళీ గిన్నెలో పెట్టేసినాను, అయిపోయింది అనమాట. ఇంకా ఉడికింది, కొంచెం కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేసి దోసకాయలు ఉడికినాయి అనమాట. కొంచెం కొత్తిమీర వేస్తున్నా అనమాట. ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో చేస్తున్నాను. సో బారసాల ఫంక్షను స్వరూప వచ్చింది కదా శ్రీశైలంకు, స్వరూపరావు మా మరిదిను మా తోటికోళ్ళు అనమాట. వాళ్ళ పెద్ద కొడుక్కి బాబు పుట్టిండు వాళ్ళదనమాట. సో చింతపులుసు పోసినాను, అది కూడా మరిగింది. ఇంకా పప్పు మిక్సీ పట్టిన కరెంట్ వచ్చిందనమాట. ఇంకా మిక్సీ పడితేనే కొంచెం సాంబార్ అనేది చిక్కగా కనపడుతుంది, బాగుంటుంది అనమాట. ఎప్పుడో ఒకసారి అట్లా గింజలు గింజలు పప్పు ముక్కలు ముక్కలు ఉండేట్టు చేస్తాను. ఏంటంటే మనము ఇడ్లీలకి ఇట్లా అవసరం ఉన్నప్పుడు అట్లా చేస్తాను. కానీ ఎక్కువ మిక్సీ పడితేనే చక్కగా ఉంటుంది, పప్పు గింజలు లాగా ఉండకుండా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ వేసి కడిగేసి పోద్దాం. ఇంకా మరుగుతుంది చూడండి, సరిపోని వేస్తే సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాస్తోని గ్లాస్న్నర పప్పు మాత్రమే చేసినాను, ఒక పూటకు సరిపోయేంత ఎక్కువ ఎందుకని చెప్పేసి. అంత చిక్కగా ఉంది చూసిండ్రా, అట్లా కనపడుతుంది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం ఉడికినాక చూడండి చిక్కగా అవుతుంది ఇంకా అది. ఇంకా సాంబార్ పెట్టేసి ఒక దిక్కు అది చేస్తున్నా, కొంచెం బెల్లం ముక్క వేస్తాను అనమాట. పులుపు అన్నది ఉండదు, తినడానికి బాగుంటుంది. మిగతా మళ్ళీ కొత్తిమీర ఆ మాత్రం మొత్తం వేసేసిన ఇంకా ఇంకా అది మసులుతూ ఉంటుంది అనమాట. ఇంకేం అక్కర్లేదు సాంబార్, ఇంకా ఎన్నిసార్లు చూపించింది నేను. సో అందుకోసమని మొత్తము డీటెయిల్స్గా పెట్టకుండా నేను పొద్దున్న ఏం పని చేసుకున్నానో పెడుతున్నా అనమాట. కరెంట్ వచ్చే వరకు చేసుకొని మధ్యాహ్నం ఫంక్షన్ కదా, ట్వెల్వ్ థర్టీ కల్లా బాక్స్ ఇచ్చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి చేసిన అనమాట. ఒక సాంబార్ అయిపోయింది. ఇంకా ఇదేమో మా లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాం మా టీటీ బాబుకి ఇవ్వడానికి. మేము ఇంకా రెడీ అయినాము, వెళ్తున్నాం అనమాట. సింపుల్గానే రెడీ అయిపోయినాము. ఇంకా వెళ్ళినాం పోచమ్మ కుంటకు, వాళ్ళ లైన్ అనమాట ఇది. ఒకప్పుడు ఇదంతా పొలాలతోని చెట్లతోని ఉండేది, అంత బురద బురద ఉండేది. కుంట అంటే కుంట. అలాంటిది ఒక టెన్ ఇయర్స్ లోపల మొత్తం ఇట్లా బిల్డింగ్ లేచిపోయినాయి అనమాట. బాగా కాస్ట్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయింది. మేము వెళ్ళేసరికి ఇంకా అందరూ ఎవరికి పెట్టే కట్నాలు వాళ్ళు పెట్టేస్తున్నారు, ఎవరికి వాళ్ళు. ఇంకా మేము అట్లా నిలబడ్డాం అనమాట. ఇల్లంతా మా అనురాధ, నేను మా అనురాధ ఎదురొచ్చేసింది. మేము వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో కదా, కొంచెం ఆ లైన్ గుర్తుండదు అనమాట. అంటే ఇక అడ్రస్ చెప్తే మేము పక్కలేను వెళ్ళినాం చూడ్డానికి ఆ బాబు పుట్టినప్పుడు, కానీ నైట్ వెళ్ళినాం అనమాట. ఆటోలో వెళ్ళేసరికి డైరెక్ట్ వెళ్ళేసరికి అర్థం కాలేదనమాట. ఇంకా అనురాధ ఎదుర్రమ్మంటే దిగినాక వచ్చింది, వెళ్ళినాం అనమాట. ఈమె ముని మనవాడు అనమాట. ఇంకా బంగారు కష్క చేపించి పాలు పోసింది ఆమె, మా స్వరూప అమ్మమ్మ అనమాట. అట్లా ఇక మేము అందరం ఒక ఫోటో దిగినాం. ఇక్కడ కూర్చున్న చైర్లో కూర్చున్నామే, వాళ్ళ బ్లాక్ జాకెట్ వేసుకుంది వాళ్ళ మమ్మీ అనమాట. మా బావ కూతురు అవుతుంది ఆ అమ్మాయి. చిన్న వయసులో పెళ్లి చేసి ఆమెకు పాప, వాళ్ళిద్దరు. ఇంకా చాలా చిన్న వయసులోనే పన్నెండు సంవత్సరాలకు పెళ్లి చేసిండ్రు, ఒకటే కూతురు. ఇంకా మేనళ్ళకి ఇచ్చిండ్రు ఇద్దరు బాబులు. సో వాళ్ళు బాగుంటారు. స్వరూప్ అప్పుడప్పుడు వస్తుంది మా వాటిలలో. ఇంకా మా టీటీ బాబు స్కూల్లో సాయంత్రం తీసుకురావడానికి వెళ్ళినాను. వస్తున్నారు టీచర్, నవ్వుతున్నారు, సంగవి టీచర్ స్వప్న మేడం అనమాట. అని తీసుకొని వచ్చేసిన నేను. కొంచెం నేను వెనకాల వస్తుంది పాపం, ఇదిగో దిగాలుగా చూస్తుండో చలికి పాపం. ఇంకా అది అక్కడ మా ఐడి కార్డు అక్కడ పడేసిండు, ఈ బట్టలన్నీ ఇక్కడ పడేసిండు, ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు, పడుకొని తింటాను. ఇంకా అది తిన్నాకనే స్నానం చేస్తే అప్పటి వరకు చేయనని చెప్పేసిండు. ఇంకా సరే అని నేను ఏమనట్లేదు. ఇంకా ఇది చూస్తాను పాపం చలికి పాలు చేసి వేడి చేసి పోయాలి. సో సింపుల్గా ఇదే వీడియో, దాన్ని గారాబం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. ఇంకా ఇక్కడ మా సరిత వాళ్ళ మన్మడు, వాళ్ళ వియ్యపురాలు, వాళ్ళ సరిత వాళ్ళ చిన్న పాప డెంటిస్ట్. సో.